ఈ బాటిల్ చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇదైతే లైజోల్తో పని లేకుండా ఈ liquid తో అయితే మనం ఇంటిని శుభ్రంగా చేసుకుంటే మటుకు చాలా బాగుంటుందండి. లైజోల్ బయట కొనే పని లేకుండా మనమైతే ఈ లిక్విడ్ అయితే చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ అయితే వంట అయితే కాదండోయ్, ఒక cleaning టిప్ అండి. మనము లైజోల్తో పని లేకుండా ఇప్పుడైతే మనము లైజోల్ లిక్విడ్ అయితే చేస్తున్నాము. లైజోల్ కాకుండా మనము పట్టికతో చేస్తున్నామండి. ఈ పట్టిక అయితే వాటర్కి యూజ్ చేస్తారు, clean కావడానికి అయితే యూజ్ చేస్తారండి. చాలా రకాలుగా అయితే యూజ్ చేస్తారు. ఇప్పుడైతే ఈ పట్టికతో మనము లైజోల్ లిక్విడ్ లాంటిదే ఎలా చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం పదండి ప్రాసెస్. చూడండి ఫ్రెండ్స్, కంఫర్ట్ కొద్దిగా తీసుకోవాలి. అలానే బేకింగ్ సోడా ఒక 2 స్పూన్స్, అదే అండి వంట సోడా ఇంట్లో యూజ్ చేస్తాం కదా అదే.
ఇక్కడ రా.
పట్టిక అండి ఒకటి ఇలాంటివి తీసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ
అలానే ఒక 2 స్పూన్ల సర్ఫ్.
ఇక్కడ అంటిస్తాను ఒకటి సాఫ్ట్ మిషన్ అంటిస్తాను ఇక్కడ.
చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసుకునే టిప్ అండి ఇవైతే. ఇది లైజోల్ లిక్విడ్ లాంటిదండి, లైజోల్తో పని లేదు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ liquid తో మనమైతే బండలు కానీ అన్నీ క్లీన్గా తుడుచుకోవచ్చు, తల తల మెరుస్తాయండి. ఒకసారి అయితే ఇది ఎలా చేయాలో ఏంటో అనేది అయితే చూసేద్దాం పదండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకోవాలి. 1 లీటర్ వాటర్ అయితే వేసుకోవాలండి మనము. ఒక బాటిల్ నిండా వేస్తున్నాను నేను కొలతల కోసం అయితే. చూసారా, ఇలా వాటర్ తీసుకున్నాం కదా. ఇప్పుడైతే చూడండి, ఫస్ట్ అయితే పట్టికను బాగా పౌడర్ లాగా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దంచేసుకోవాలి. మొత్తం పౌడర్ లాగా చేసుకొని ఒక దాంట్లో తీసేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ లీటర్ నీళ్ళలోకి ఇప్పుడైతే మనము ఇప్పుడు దంచేసుకున్నాం కదా పట్టికను, పట్టిక పౌడర్ అయితే వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్లో ఈ పట్టిక మొత్తం అయితే కలిసేట్టు బాగా కలిపేసుకోవాలండి.
చూడండి, ఈ పట్టిక అయితే మనమైతే పాతకాలంలో చాలా రోజుల కిందటైతే యూజ్ చేసేవాళ్ళము. వర్షాకాలము ఇలా వచ్చినప్పుడు మనకు వాటర్ అయితే చాలా నీట్గా రావు కదండి. అప్పుడైతే పట్టిక అయితే వేసి తిప్పితే ఒక 10 సార్లు ఇలా తిప్పేసామంటే మొత్తం మురికి అంతా కింద ఉండిపోతుంది, పైన అంతా మంచి నీళ్ళు అనేవి కనిపిస్తాయండి. అలా చేసేవాళ్ళు. ఇప్పుడైతే ఆ పట్టికతో మనమైతే ఈ లిక్విడ్ అనేది ట్రై చేస్తున్నామండి. ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా అండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడైతే బేకింగ్ సోడా వేసి మళ్ళీ ఒకసారి కలపాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా నురుగు వచ్చేస్తుంది. ఈ బేకింగ్ సోడా వేసేలోపు ఇది కూడా బాగా కలిపేసేయాలి. ఈ లిక్విడ్ అయితే తొందర చేసుకోవచ్చండి. ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి దోమలు ఇలాంటివి చాలా ఉంటాయి కాబట్టి మనమైతే బయట వాడే లైజోల్ కంటే ఇంట్లోనే తయారు చేసుకునే ఈ liquid తో చేసుకున్నామంటే ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉండేట్టు మనం చేసిన వాళ్ళం అవుతాము. బయట వాడే లైజోల్ లాంటి లిక్విడ్స్లో కెమికల్స్ అనేవి కలుపుతారండి. దాంతో ఆరోగ్యానికి మంచిది కాదనేసి ఇవాళైతే ఈ టిప్ అయితే చూపిస్తున్నా అండి. ఇదైతే అందరికీ నచ్చుతుందనేసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడైతే కొద్దిగా సర్ఫ్ కూడా వేసేస్తున్నాము. ఈ వాటర్ క్వాంటిటీని బట్టి మనము సర్ఫ్ అలానే బేకింగ్ సోడా అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే కంఫర్ట్ అయితే ఒక చుక్క 2 చుక్కలు వేస్తున్నామండి. ఎందుకంటే కొద్దిగా వాసన రావడానికైతే యూజ్ చేస్తున్నాము. ఆప్షనల్ అండి, మీ ఇష్టం అయితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. చూడండి, నేనైతే ఇంట్లో ఉందనేసి ఒక 2 చాలు చాలు. ఇది మొత్తం కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా చేసుకొని ఒక బాటిల్లో అయితే వేసేసుకున్నారంటే మనకు ఒక 15 రోజులు నెల వరకు అయితే ఉంటుందండి. మనము మార్నింగ్ clean చేసేటప్పుడు ఒక బాటిల్ మూత అంతా వేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇల్లు అయితే చాలా నీట్గా తల తల మెరుస్తాయి బండలైతే. చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే బాగా ఇలా బాగా ఇది clean చేసేసుకోవాలి. మొత్తం మొత్తం కలిసేట్టు ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే మన ఇల్లు శుభ్రం చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టైం తీసుకుంటే ఒక 10 నిమిషాల్లో చేసి పెట్టవచ్చు. చూసారా, ఇప్పుడైతే ఈ లిక్విడ్ని మనము ఒక బాటిల్లో అయితే వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ బాటిల్లో అయితే వేసేస్తున్నాను. ఇలా బాటిల్లో వేసేసుకొని మనము మార్నింగ్ టైము ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవడమే.
ఆగు, ఇంకా వేయి కొంచెం.
ఇలా నురగ వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాటిల్లో అయితే వేసేసి మనమైతే పెట్టుకున్నామంటే ఇప్పుడు అయితే clean చేసి చూపిస్తా అండి ఒకసారి. చూడండి, కొంతమంది పినాయిల్ యూజ్ చేస్తుంటారు, ఇంకా వేరే లిక్విడ్స్ కూడా యూజ్ చేస్తుంటారు. దానికి బదులు మనం ఇంట్లోనే చేసి పెట్టుకునే ఈ లిక్విడ్ అయితే చాలా ఉపయోగపడుతుంది అనేసి అయితే అనుకుంటున్నా అండి. కొద్దిగా వాటర్ అయితే తీసుకున్నా, ఇందులో ఒక కప్ అయితే ఇప్పుడు మనం చేసుకున్న లిక్విడ్ అయితే వేసేసి ఒకసారి బాగా కలిపేసి మాపింగ్ స్టిక్తో అయితే మనము తుడిచేసుకోవడమే. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒకసారి అయితే తిక్కేసుకున్నామంటే తల తల మెరిసేలా చేసుకోవచ్చు. లైజోల్ liquidతో పని లేకుండా ఇలా అయితే చేసుకుంటే ఇంట్లోనే మనము తయారు చేసుకునే లైజోల్ లిక్విడ్ లాంటిదండి ఇదైతే. చూడండి, కొత్త వాటిలో అయితే ఇలా అయితే అవుతాయి. చూసారా ఫ్రెండ్స్ ఎంత clean అయిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ liquidతో అయితే చాలా శుభ్రంగా మనమైతే ఇంటిని నీట్గా ఉంచుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. బాయ్ ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను అండి. Bye friends, thanks for watching.